భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గంజాయి మాఫియా గుట్టు రట్టయింది. కారులో అక్రమంగా గంజాయిని తరలిస్తున్న ముఠాను ఇల్లందు పోలీసులు పట్టుకున్నారు. ఒడిశాలోని మల్కాన్గిరి నుంచి ఉత్తరాఖండ్కు భద్రాద్రి జిల్లా మీదుగా తరలిస్తుండగా పోలీసుల తనిఖీల్లో గంజాయి ప్యాకెట్లను గుర్తించారు. నలుగురిని అదుపులోకి తీసుకుని పదమూడు లక్షల విలువ చేసే యాభై మూడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో నలుగురి కోసం గాలిస్తున్నామని పోలీసులు తెలిపారు.
ఉత్తరాఖండ్ నుంచి ఐదుగురు ఆ కారులో వస్తున్నారు. ఒకరు పారిపోతారు, మిగతా వాళ్ళు దాంట్లోనే ఉంటారు. ఎక్కడి నుంచి ఏంది వస్తుందంటే వాళ్ళు మేము మల్కాజ్గిరి డిస్టిక్ నుంచి తీసుకొని వస్తున్నాం, ఇది ఉత్తరాఖండ్ తీసుకెళ్తున్నాం, దీని మీద అక్కడ తక్కువ రేట్లో తీసుకొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పడదాం అనే ఉద్దేశంతో తీసుకొని పోతున్నారు అని తెలుస్తుంది. ఇది మొత్తం యాభై మూడు కిలోలు, దీని వాల్యూ వచ్చేసి పదమూడు లక్షల పన్నెండు వేలు దాకా, ఇరవై ఐదు వేల దాకా అప్రాక్సిమేట్లీ వాల్యూ వేస్తున్నాం. ఇంకో నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకొని కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.